శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 16వ శ్లోకం గురించి చెప్పుకుందాం. అద్భుతమైన ఈ శ్లోకంలో కులశేఖరులు తన దేహంలోని ఒక్కొక్క అవయవాన్ని ఉద్దేశించి హితవుగా అవి చేయవలసిన పనులను వివరిస్తున్నారు. మానవుని అవయవాలు ఆయన చెప్పిన పనులు చేస్తే ముకుందుని దయ తప్పక కలుగుతుంది. వివిధ విష్ణు నామాల ప్రయోగం సుమధురం. ఎంత మధురం అంటే, జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కదాః శ్రోత్రద్వయత్వం శృణు కృష్ణం లోకయలోచనద్వయ హరేః గచ్ఛాంఘ్రియుగ్మాలయం జిగ్రఘ్రాణ ముకుందపాద తులసీం మూర్ధన్నమాదోక్షజం అంటున్నారు. జిహ్వే ఓ నాలుక, కేశవం కేశవుని, కీర్తయ కీర్తించుము, చేతః ఓ మనస, మురరిపుం మురాసురునికి శత్రువైన విష్ణువును, భజ సేవించుము, పాణిద్వంద్వ ఓ హస్తద్వయమ, శ్రీధరం శ్రీధరుని, సమర్చయ బాగుగా పూజించుము, శ్రోత్రద్వయ ఓ చెవుల జంట, త్వం నీవు, అచ్యుత కథాహ విష్ణువు యొక్క కథలను, శృణు వినుము, లోచనద్వయ ఓ కన్నుల జంట, కృష్ణం కృష్ణుని, లోకయ చూడుము, అంగ్రియుగ్మ ఓ పాదద్వయమ, హరేహే శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయం గుడిని గూర్చి, గచ్చ వెళ్ళుము, ఘ్రాణ ఓ నాసిక అంటే ఓ ముక్క, ముకుంద ముకుంద పాద తులసీం శ్రీకృష్ణుని పాదములందలి తులసిని జిఘ్ర వాసన చూడుము, మూర్ధన్ ఓ శిరస్స, అధోక్షజం విష్ణువును నమస్కరించుము. ఓ నాలుక కేశవుని కీర్తించు, ఓ మనస మురారిని సేవించు, హస్తద్వయమ శ్రీధరుని పూజించు, ఓ చెవులారా అచ్యుతుని భవ్యగాథల్ని వినండి, కన్నులారా శ్రీకృష్ణుణ్ణి చూడండి, పాదములారా శ్రీహరి సన్నిధికి వెళ్ళండి, ఓ ముక్క ముకుందుని పాదములందు సమర్పించిన తులసిని వాసన చూడు, ఓ శిరమ అధోక్షజుని నమస్కరించు. విచిత్రా దేహ సంపత్తి ఈశ్వరాయ నివేదితుం. విలక్షణమైన ఈ దేహ నిర్మాణం పరమేశ్వరునకు వినియోగించాలి. ఇంత అనంత సృష్టిలో తన నామాన్ని స్పష్టంగా మధురంగా పలు విధాలుగా కీర్తించగలిగే భాగ్యాన్ని భగవంతుడు మానవ జన్మకు మాత్రమే ప్రసాదించాడు. దాన్ని సార్థకం చేసుకోవాలి. బ్రహ్మ విష్ణు శివాత్మకుడు, వారికి కారణమైనవాడు అయిన పరమాత్మను కీర్తించదగినవాడు.
కేశవుడు అంటే ఉక్ ఆ ఈశ అంటే కకారం బ్రహ్మను, అకారం విష్ణువును, ఈశ శబ్దం రుద్రుణ్ణి తెలియచేయటం వల్ల ఈ ముగ్గురు ఎవని యందు ఉంటారో అతడు కేశవుడు. కశ్చ అశ్చ ఈశశ్చ అస్మిన్ సంతి ఇతి కేశవుడు అంటే కశ్చలో కకారం బ్రహ్మ, అశ్చలో ఆ అకారం విష్ణువు, ఈశశ్చ ఈశశ్చలో ఈ రుద్రశబ్దం, ఈ మూడు కలిపితేనే కేశవుడు. మనసులో మురారిని స్మరించాలి. మురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి తన అరచెయ్యి ఎవని మీద ఉంచితే అతడు గాని అది గాని నశించిపోయేటట్లు వరం పొందాడు. వరగర్వంతో విష్ణువు వద్దకు వెళ్ళి తనతో యుద్ధం చేయమన్నాడు. నాతో యుద్ధం సరే, భయంతో నీ గుండె ఎట్లా కొట్టుకుంటుందో చూసుకో అన్నాడు విష్ణువు. వెంటనే మురుడు తన అరచేయి గుండెపై పెట్టుకుని గుండె ఎలా కొట్టుకుంటుందో చూడాలనుకున్నాడు. అంతే, భస్మమైపోయాడు. మురాసురుడు తనంతట తాను నశించేట్లు చేశాడు పరమాత్మ. అదేవిధంగా స్మరణ మాత్రం చేత భోగవాంఛల దోషాలన్నీ భస్మీపట్లం చేయగల మురారిని స్మరించమని తాత్పర్యం. భక్తిభావంతో రెండు చేతులతో శ్రీధరుని పూజించాలి. మనం చేసే కర్మలకు ప్రధాన సాధనములు కర్మలు అంటే చేతులు. ఆ కర్మల ఫలరూపాలైన సంపదల్ని భగవదర్పణం చేయాలని అంతరార్థం. అతడు శ్రీధరుడు కదా, శ్రీయపతి కాబట్టి అతడు మనకు ప్రసాదించిన సంపదల్ని అతనికే సమర్పించి సద్వినియోగం చేయాలి. వింటే హరికథల్నే వినాలి. అతడు అచ్యుతుడు అంటే భక్తుల్ని వదలనివాడు. చ్యుత అంటే వదలడం, అచ్యుత అంటే వదలనివాడు అని. అందుకే అచ్యుతుడు. ఒక్కసారి తన కథల్ని విని పరవశించిన వానిని వదలడు, వదులుదామన్నా వదలనీయుడు. అటువంటి వాడే అచ్యుతుడు. కన్నులతో చూస్తే కృష్ణునే చూడాలి. ఎందుకంటే నిరతిశయమైన ఆనందమే స్వరూపంగా కలిగిన వాడు కాబట్టి. అట్టి మధురాతి మధుర రూపం సృష్టిలో ఇంకేముంది? శ్రీహరి ఆలయానికి వెళ్ళినప్పుడే కదా నడకకు సార్థకత. భగవంతుని సేవ కోసం నడు, నీచ కృత్యాల కోసం నడవకు. మనకు భగవంతుడిచ్చిన పాదాలు రెండు, భగవంతుని చేరే మార్గంలో పయనించే జీవిత రథానికి రెండు చక్రాల వంటివి కావాలి. ఓ నాసిక, భోగవాసనలు వద్దు, మోక్షమునిచ్చే ముకుందుని పాద తులసిని వాసన చూడు. ఉత్తమాంగమమైనటువంటి శిరస్సును వంచితే పరమాత్మ ముందు వంచి నమస్కరించాలి. శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, అది భాగవతుని లక్షణం. భగవంతుని పొందాలంటే ఇంద్రియ నిగ్రహం కావాలి. దానికి తొలిమెట్టు అహంకారాన్ని వదలడం. అందుకే అతని ముందు శిరస్సు వంచి శరణాగతి వేడుకో. ఆ తర్వాత అతడే నీలోని అహంకారాన్ని పటాపంచలు చేస్తాడు. జితేంద్రియులకు మాత్రమే సాక్షాత్కరించేవాడు శ్రీహరి. అధోక్షజుడు అని పేరు. అధోక్షులు అంటే జితేంద్రియులు. వారి మనస్సులలో జనించేవాడు అధోక్షజుడు. అధోక్షాణం జాయతే ప్రత్యక్షీభవతి అధోక్షజ అంటే వారి మనసులలో జనించేవాడే, అంటే జితేంద్రియుల యొక్క మనసులలో జనించేవాడే అధోక్షజుడు అని చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారంటే జిహ్వేయం కీర్తయ కేశవం, పరమాత్మ యొక్క కేశ సౌందర్యాలను శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి ఇలా చెప్తారు. ఏమని? కాకపక్షధరో వీరో, అందమైన జంపములు కలిగిన ఉండటం, అలాగే ఐశ్వర్య లక్షణం కూడా. కృష్ణ పరమాత్మ కేశ సౌందర్యానికి ముగ్ధులైన గోపికలు కుటిల కుంతలం అని వర్ణిస్తారు. కాబట్టి ఓ నాలుక, మనసు పరమాత్మ యందు లయించినంత మాత్రాన కీర్తిస్తుందా? ఆ పని నువ్వే చేయగలవు. అత్యంత సుందరమైన కేశములు కలిగిన కేశవుణ్ణి కీర్తించు. మురరిపుం చేతో భజ, ఓ మనస, ఇతర ఇంద్రియములను తలచి నిన్ను మర్చిపోయాను అనుకోకు. నువ్వు మురాసుడిని సంహరించిన శ్రీ విష్ణువుని భజించు. పాణిద్వంద్వ శ్రీధరం సమర్చయ, ఓ చేతులారా, కేవలం భగవత్కీర్తనం చేస్తే చాలదు, శ్రీధరుణ్ణి చక్కగా అర్చించండి. శ్రీధరుడు అంటే తాం రత్నమివాచిషం పుష్పమివ సురభిం ఇందురివ చంద్రికాం అమృతమివ స్వాదుతాం ఔత్పత్తికేన సంబంధేన ధరతీతి శ్రీధర. అంటే రత్నము కాంతి వల్ల శోభించినట్లు, పుష్పము సువాసన చేత వాసికెక్కినట్లు, చంద్రుడు వెన్నెలతో వెలుగులు పొందినట్లు, లక్ష్మీదేవిని తన యొక్క వక్షస్థలంలో ధరించడం వల్ల పరమాత్మకు ప్రకాశం కలగడం చేత శ్రీధరుడు. శ్రోత్రద్వయ అచ్యుత కథాహ త్వం శృణు, చెవులారా పరమాత్మ యొక్క కథలు వినండి, అప్పుడే భక్తి కలిగి పూజించాలని కోరిక కలుగుతుంది. అచ్యుతుడు అంటే అర్థాలు తేభ్య ప్రపన్నేభ్యో నాపగత అచ్యుత అంటే ప్రపన్నులైన వారిని ఒక్క క్షణమైనా విడిచి దూరముగా ఉండక అంటిపెట్టుకుని ఉండేవాడు అని అచ్యుత శబ్దానికి అర్థం. యస్మాన్ నచ్యుత పూర్వోహం అచ్యుతస్తేన కర్మణ, నేను ఎప్పటికీ భక్తులను విడిచి ఉండను కనుక అచ్యుత అని పరమాత్మే స్వయంగా పాంచరాత్రమున సెలవిచ్చాడు. కృష్ణం లోకయ లోచనద్వయ, ఎన్ని విధాలుగా విన్నా కూడా భక్తి కుదరదు, సాక్షాత్కరించుకుంటే భక్తి బాగా కుదురుతుంది. కాబట్టి ఒక కన్నులారా కృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని దర్శిస్తూ ఉండండి. ఏమిటి కృష్ణ అంటే? ఏవం విధ లీలారసేన నితాంత నిర్వృత ఇది కృష్ణ అంటే సృష్టి ఆదులనే వ్యాపారములను నిర్వహిస్తూ ఆ లీలతో మిక్కిలి తృప్తి లేదా ఆనందించువాడు. అటువంటి కృష్ణ పరమాత్మను చూడండి కన్నులారా. హరేహి గచ్చాంగ్రి యుగ్మాలయం, ఓ పాదములారా మీరు నడిచి వెళ్తేనే కదా భగవద్ దర్శనం కలిగేది, కాబట్టి శ్రీహరి సన్నిధికి వెళ్ళండి. చేతనాచేతనాత్మకమైన సమస్త ప్రపంచమును వ్యాపించువాడు, సమస్త దోషములను హరించువాడు శ్రీ మహావిష్ణువు. జిగ్రఘ్రాణ ముకుంద పాద తులసి, ఓ నాసిక, శ్రీమన్నారాయణుని సన్నిధికి వెళ్ళిన తరువాత ఇతరమైన వాసనలు చూడకు. కేవలం పరమాత్మ యొక్క పాద పద్మముల మీద ఉండేటటువంటి తులసి యొక్క పరిమళాన్ని మాత్రమే చూడు. మూర్ధన్న మూర్ధన్న మాదోక్షజం, అమృతపు సముద్రం వలె ఎంతమంది ఎంత ఉపయోగించుకున్నా తరగని మాధుర్యం కలిగినటువంటి వాడు అయినా ఆ మనోవాక్కాయములకు అందనివాడు, ఇంద్రియముల చేత కలిగే జ్ఞానములకు గోచరించనివాడు అధోక్షజుడికి వినయముతో ఓ శిరమా నమస్కరించు అంటూ కులశేఖరాళ్వార్లు ఆయా ఇంద్రియాలకు భగవత్ సంబంధం కలిగేటట్టు చేయమని సెలవిస్తున్నారు. అటువంటి భగవత్ సంబంధం కలిగినటువంటి ఒక మహాభక్తుడు, మహారాష్ట్రకు చెందినటువంటి వాడు, విఠోబాని పూజించేటటువంటి వాడు ఉన్నాడు. ఆయనే భక్త తుకారం. ఒకనాడు భయంకరమైన కరువు రావడంతో ఆయన యొక్క మొదటి భార్యకు పుట్టిన పిల్లవాడు చనిపోతాడు. శివాజీ కొంత సంపదనిస్తే దాన్ని నిరాకరిస్తాడు. భగవత్ సాక్షాత్కారం కోసం పట్టుదలతో దీక్ష చేస్తాడు. చివరికి పండరీపురం చేరుకుంటాడు. ఆయన రచించిన గీతాలను అభంగాలు అంటారు. మానవ సేవయే మాధవ సేవ అని భావించిన మహనీయుడు తుకారం. తన జీవితంలో ఎక్కువ భాగం దేహు అనే గ్రామంలోనే గడిపాడు. తుకారం మొదటి భార్య పెళ్ళైన కొద్ది రోజులకే చనిపోతుంది. రెండో భార్య జీజీబాయిని చేసుకుంటాడు. వాళ్ళకి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె, నలుగురు సంతానం. ఆయన గొప్ప భక్తునిగా చెప్పుకుంటూ ఇద్దరు శిష్యులతో గ్రామాన్ని మోసం చేస్తున్నటువంటి ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన కుంభోజీ. ఆయనకి ఈ తుకారామును చూస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ తుకారాం యొక్క ప్రాభవాన్ని తగ్గించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అతనిపై వేశ్యను కూడా ప్రయోగిస్తాడు. ఆమె తుకారాంకి భక్తురాలుగా మారిపోతుంది. ఇంకా కుంభోజీ ఆలయంలోని పాండురంగడి విగ్రహాన్ని నూతిలో పడేసి, శూద్రుడైన తుకారాం ఈ ఆలయంలోకి వచ్చాడు, అది భరించలేని పాండురంగడు గుడి నుంచి వెళ్ళిపోయాడు అని ప్రచారం చేస్తాడు కుంభోజీ. ఆ విషయాన్ని మహారాజుకి ఫిర్యాదు చేస్తారు. అతన్ని పరిశీలించాలనే దృష్టితోటి శివాజీ ఆ ఫిర్యాదును తీసుకుని విచారించడం కోసం తుకారాం దగ్గరికి వస్తాడు. ఆ శివాజీ మహారాజు చూస్తూ ఉండగానే పాండురంగడి యొక్క విగ్రహం తిరిగి ఆలయంలో ప్రత్యక్షమవుతుంది. అంటే అప్పుడు ఆ తుకారాం గారు ఉన్నటువంటి ఊరిని శివాజీరాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఈలోపుగా ఏమవుతుంది, ఈ కుంభోజీ అందించిన సమాచారంతో శివాజీ శత్రువులు అనుకోకుండా ఉన్న పళంగా శివాజీని చుట్టుముడతారు. ఈ తుకారాం కోరిక మేరకు పాండురంగడే అనేక శివాజీ మూర్తులుగా వెళ్ళి వాళ్ళ శత్రువుల్ని తుదముట్టిస్తాడు. ఆఖరికి శివాజీ తుకారాం భక్తి తత్పరతకు పరవశుడైపోయి తన శిష్యుడిగా స్వీకరించమంటాడు. క్షాత్రమున్నవారు రాజ్యాన్ని రక్షించాలి అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి శిష్యుడిగా మారతాడు.
తుకారాం పాండురంగడి ధ్యాస తప్ప మరో ఆలోచన ఉండేది కాదు. ఆ స్వామికి అనేక అభంగాలను రచిస్తూ వాటిని పాడుకుంటూ పరవశించిపోతూ ఉండేవాడు. తనకి మంచి జరిగినా చెడు జరిగినా పాండురంగడి అనుగ్రహంగానే భావిస్తూ నిరంతరం ఆయన సేవలోనే కాలం గడిపేవాడు. అలాంటి తుకారాంకి ఒకసారి ఒక పరీక్ష ఎదురైంది. తుకారాం పాండురంగడిపై అభంగాలను రాసి పాడుతూ ఉండటం విని ఆ ప్రజలందరూ, అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ మైమర్చిపోతూ ఉండడం చూస్తాడు ఒక ఆయన. ఆయన ఎవరు? అగ్రవర్ణానికి చెందినటువంటి రామేశ్వర భట్టు. ఆయనకి ఈ విషయం ఎంతో అసూయ కలిగిస్తుంది. ఈ గ్రామ ప్రజలు తనకంటే తుకారాంని ఎక్కువగా గౌరవించడాన్ని చూసి ఆయన సహించలేకపోతాడు. గ్రామస్తుల సమక్షంలో తుకారాంని దోషిగా నిలబెట్టి తక్కువ కులంలో పుట్టిన ఆయనకి భగవంతునిపై భజనలు కీర్తనలు రాసే అర్హత లేదని చెప్తాడు. ఇక నుంచి ఆ అలవాటు మానుకోవడమే కాకుండా అంతవరకు రాసినవి ఇంద్రాణి నదిలో పారేయాలని ఆదేశిస్తాడు. అది పాండురంగడు తన భక్తికి పెట్టిన పరీక్షగా భావించినటువంటి తుకారం ఏం చేస్తాడు, తన అభంగాలన్నీ కూడా ఆ తాళపత్రాలపై రాసిన అభంగాలన్నీ నాపరాతి పలకలు చుట్టి ఆ మూటగట్టేసి ఇంద్రాణి నదిలో ముంచేస్తాడు. తనకి ఎంతో ఇష్టమైనటువంటి ఆ అభంగాలను అలా నీటిపాలు చేసినందుకు ఎంతో బాధపడుతూ నిద్రాహారాలు మానేసి అక్కడే ఉంటాడు. అలాగా ఒక 13 రోజులు గడిచాక తుకారాము ఇంద్రాణి నదిలో ఎక్కడైతే అభంగాలను ముంచాడో అక్కడే అవి పైకి తేలి ఆ గ్రామస్తులకి కనబడతాయి. అవి ప్రవాహానికి కొట్టుకుపోకుండా అక్కడే ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఈ విషయం తుకారాంకి తెలియగానే ఆ నది ఒడ్డుకి చేరుకుంటాడు. చేరుకోగానే ఆశ్చర్యంగా ఆ తాళపత్రాలన్నీ ఎక్కడైతే తుకారాం ఉన్నాడో అక్కడ కొట్టుకుని వచ్చేసి ఆయన దగ్గర ఆగుతాయన్నమాట. ఇదంతా కూడా భగవంతుడు ప్రసాదించింది అని అనుకుని ఎంతో ఆనందంగా వాటన్నిటినీ చంటి పిల్లని తీసుకున్నట్టు దగ్గరికి తీసుకుంటాడు తుకారాం. ఈ దైవలీలను చూసిన వాళ్ళందరూ ఎంతో ఆశ్చర్యపోతారు. ఈ విషయం తెలిసిన రామేశ్వర భట్టు కూడా తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం అవమానపడి ఆయన ఇంత తప్పుగా నేను ప్రవర్తించాను, అహంకారంతో వ్యవహరించినందుకు మన్నించండి అని ప్రాధేయపడి ఆయన కాళ్ళమే పడతాడు. ఈ విధంగా తుకారాము యొక్క భక్తికి పెట్టిన పరీక్షకి పాండురంగడు ఎట్లా సమాధానం చెప్పాడు అనే దానికి ఇదొక నిదర్శన. అంతేకాకుండా దైవనామ మహత్యాన్ని కూడా తెలియజేస్తాడు తుకారాం. ఇది ఇంతకుముందు విన్న కథ లాంటిదే ఇక్కడ కూడా జరుగుతుందన్నమాట. పిడకల కథ ఇంతకుముందు ఒక దాంట్లో విన్నాం, అలాంటి కథ ఇక్కడ కూడా జరుగుతుంది. ఆయన ఎంతో ఆత్మానుభూతిని పొందినటువంటి మహానుభావుడు. ఆయన భగవన్నామ మహత్యాన్ని ఆయన జీవితంలో ఎన్నోసార్లు నిరూపించి ఎంతోమందికి చూపించాడు. అలాంటిదే ఓ సంఘటన. ఒకరోజు ఆ ఇరుగు పొరుగు ఇళ్లలోని స్త్రీల మధ్య ఒక పెద్ద గొడవ జరుగుతుంది. అది చిలికి చిలికి గాలివానై చాలా పెద్దదైపోతుంది. అలా ఇద్దరు వాగ్వాదం చేసుకుంటూ ఉంటే అదే దోవన పెడుతున్నటువంటి ఈ తుకారాము ఆ దగ్గరకు వచ్చి ఏమిటి, ఏం జరిగింది అని చెప్పి అడుగుతాడు. అడిగితే వాళ్ళిద్దరు ఏం చెప్తారు, వాళ్ళిద్దరూ కలిసి పిడకలు చేసి ఎండబెడతారు.
ఎండిన తర్వాత అవి కలిసిపోతాయి. ఆ కలిసిపోవడంలో ఎవరివెన్నో తెలుసుకోవడానికి కుదరక, సాధ్యం కాక వాళ్ళు కలహించుకుంటూ ఉంటారు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, నేను చెప్తాను ఎవరివేవో అంటాడు. సరే, వాళ్ళు తీసుకొచ్చి ఆయన ముందు గుమ్మరిస్తారు. అప్పుడు అతను ఏం చేస్తాడంటే ఒక్కొక్క పిడక చెవి దగ్గర పెట్టుకుని చూసి వాటిని పక్కన పెట్టి రెండుగా విభజిస్తాడు. అమ్మ, మీరు ఈ పిడకలు తడుతున్నప్పుడు విఠల విఠల అని చెప్తూ చేసిన వాళ్ళు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ నామం ఉచ్చరిస్తూ పిడకలు చేసినటువంటి స్త్రీ ముందుకు వస్తుంది. అమ్మ, ఈ ఎడం వైపు ఉన్నటువంటి పిడకల గుట్ట నీది, ఈ కుడివైపున ఉన్నటువంటి పిడకల గుట్ట ఈమెది అని చెప్తారు. ఏమిటి, ఎందుకు ఇట్లా జరిగింది, నువ్వు ఎలా చేసావు ఇదని అడిగితే ఆయన ఏం చెప్తాడంటే, భగవన్నామం ఉచ్చరిస్తున్నప్పుడు నామతరంగాలు చుట్టుపక్కలంతా వ్యాపిస్తాయి. ఆ నామ ప్రతిధ్వనులు ఈ పిడకల్లో కూడా ఉన్నాయి కనుక దానిని బట్టి నేను విడదీయగలిగాను అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా ఈ విధంగా ఆయన దైవనామం యొక్క మహత్యాన్ని తెలియజేస్తాడు. అక్కడ నిత్యము ఒక మంత్రాన్ని జపిస్తూ ఉంటారు మహారాష్ట్రలో. ఏంటంటే పాండురంగ హరి జై జై రామకృష్ణ హరి జై జై పాండురంగ హరి జై జై వాసుదేవ హరి జై జై అని ఈ మంత్రాన్ని ఎప్పుడూ నిరంతరం అక్కడ మహారాష్ట్రలో జపిస్తూ ఉంటారు. నామ జపానికి చోటు సమయం చూడాల్సిన అవసరం లేదు. నామ జపం మనకు శ్రేయోదాయకమే కాక చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా పవిత్రం చేస్తుంది. అందుకే ఎల్లప్పుడూ నిరంతరం దైవనామస్మరణ చేయండి అని చెప్తారు. సంసారిగా ఉంటూ తన కర్తవ్యాలన్నింటినీ నెరవేరుస్తూనే ఆధ్యాత్మికతను కొనసాగించడం తుకారాం యొక్క ప్రత్యేకత అని శ్రీ మహావిష్ణువు శ్రీలక్ష్మికి తెలియచేసి అతని కోసం గరుడ వాహనాన్ని పంపి తన వద్దకు రప్పించుకుంటాడు. అంత గొప్ప మహాభక్తుడు తుకారాం. ఆయన ఒక అద్భుతమైనటువంటి కొన్ని సూక్తులు చెప్పాడు. వాటిలో ఒక రెండు, మనసుకి కొంచెం దైవభక్తి కనుక రుచి చూపిస్తే, ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు రుచి చూస్తే ఇంకా కావాలనిపిస్తుంది కదా, అలాగ మనసుకి దైవభక్తిని కనుక రుచి చూపిస్తే అది దాన్ని ఇంకా వదలమన్నా వదలదట. అందుకని రుచి చూపించమంటున్నాడు ఆయన. విగ్రహాన్ని మనసులో ప్రతిష్ఠించు, అంతేకాని బయట కాదు. మనసులో ప్రతిష్ఠిస్తే అది అక్కడే పూజలు అందుకుంటుంది. ఆ విగ్రహం మనసులోనే పూజలు అందుకుంటుంది. ఇంకా దశరథ పుత్రుడు రాముడు మొన్నటి వాడైతే ఆత్మారాముడు నిత్యుడు శాశ్వతుడు అని చెప్పి చెప్తాడనమాట. ఇన్ని మాటలు ఎందుకు, మనం గడిపే ప్రతి క్షణం శ్రీకృష్ణార్పణమస్తు అని శ్రీ కులశేఖరులు పలికినటువంటి ఈ తత్వసారాన్ని మహాకవి పోతన కమలాక్ష నర్చించు కరములు కరములు అంటూ సుమధురమైన సుకుమారమైన చేత వెన్న ముద్దగా తెలుగు జాతికి అందించాడు. కనుక ఆ వెన్న ముద్దని మనం తీసుకుని ఆస్వాదించి ఆ ముకుందుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ ఈ విధంగానే చేత వెన్న ముద్దలాగానే కలగాలని కోరుకుంటూ స్వస్తి.